ఇక్కడ సో రోడ్డుకు ఉండేటువంటి ఫస్ట్ బిట్ ఇది, ఉత్తరం ఫేసు. శుభం గార్డెన్ కదా సార్ అది? శుభం గార్డెన్కు దగ్గరలో మీర్జాపూర్కు వెళ్ళే రోడ్డుకి ఫస్ట్ బిట్ ఇది. సో రోడ్ బిట్ ఇది. ఇది వచ్చేసి ఉత్తరం ఫేసు. మనకు నియర్ బై హైవే ఉంది. మనకు హుస్నాబాద్ నుంచి ఎల్కతుర్తి హైవే ఉంది. ఆ హైవేకు దగ్గరలో ఉండేటువంటి మంచి బిట్ ఇది. వెడల్పు 13, లోతు 92. సో ఆరో నెంబర్ బిట్, నెంబర్ 6, ఆరో నెంబర్ బిట్ ఇది. సో లోతు వర్షం వచ్చేసి మనకి 92. ఈ రెండు కన్నులు ఎక్కడ దాకా కనిపిస్తాయి. సో మనం చూడొచ్చు, క్లారిటీగా ఉండేటువంటి బిట్టు. సో ఉత్తరం ఫేస్తో షాపింగ్ పర్పస్లో రేపు పొద్దున అక్కడికి వచ్చేటువంటి బిట్టు. 13 వెడల్పు, 92 లోతు. సో దీన్ని క్లారిటీగా చూసుకోండి. ఇటువైపు రోడ్డు. సో డాంబర్ రోడ్డుకు ఫస్ట్ బిట్ ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కి కాల్ చేయొచ్చు. సో హైవేకి దగ్గరగా ఉండేటువంటి బిట్ కాబట్టి చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మన కొనుగోలు కోసం కూడా చాలా పెట్టుబడికి అనువైనటువంటి ల్యాండ్ ఇది. So thank you.